రైతులకు రెండు లక్షల రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేస్తాం, యువతకు ఉపాధి కల్పనకు కృషి చేస్తామన్న Telangana deputy C M Bhatti. Telangana skill varsity chairman గా ఆనంద్ మహీంద్రా అమెరికా పర్యటనలో ప్రకటించిన C M Revanth Reddy. A P brand దెబ్బతీసే విధంగా గత పాలన నడిచింది, లక్ష్యాలను నిర్దేశించుకుంటూ ముందుకు వెళ్లాలన్న సీఎం చంద్రబాబు. ప్రజల నమ్మకానికి న్యాయం చేయాలి, పాలకులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలన్న పవన్ కళ్యాణ్. తెలంగాణలో పాలన పడకేసిందన్న జగదీష్ రెడ్డి, జిల్లాలో తాగు సాగునీరు లేకుండా పోయిందన్న గంగుల. షాద్నగర్ బాధితురాలికి బీఆర్ఎస్ నేతల పరామర్శ, గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలు. షాద్నగర్ ఘటనపై పోలీసు ఉన్నతాధికారుల సీరియస్, డిటెక్టివ్ ఇన్స్పెక్టర్తో పాటు ఐదుగురు కానిస్టేబుళ్ల సస్పెండ్. నిజాం కాలేజ్ హాస్టల్ విద్యార్థుల ఆందోళన, యూజీ విద్యార్థులకు అడ్మిషన్లు ఇవ్వాలంటూ డిమాండ్. రేపు తెలంగాణ బీజేపీ పదాధికారుల సమావేశం, ఈ నెల పదకొండు నుంచి జరగనున్న ఘర్ హర్ ఘర్ తిరంగాపై చర్చ. మహబూబాబాద్లో మాలనాడు నేతల ఆందోళన, ఎస్సీ వర్గీకరణతో మాలలకు అన్యాయం జరుగుతోందని నిరసన. ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా, ఆగస్టు ఏడున తుది వాదనలు వింటానన్న ట్రయల్ కోర్టు. బోధన్లో అదృశ్యమైన విద్యార్థి ఆచూకీ లభ్యం, తిరుపతిలో విద్యార్థి సాయినాథ్ను గుర్తించిన పోలీసులు. నాగార్జున సాగర్ కు కొనసాగుతున్న వరద, పది గేట్లు ఎత్తివేసి దిగువకు నీటిని విడుదల చేసిన అధికారులు. రాయచోటిలో అంగన్వాడీ కార్యకర్తల ధర్నా, చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు నిలిపేయాలంటూ డిమాండ్.
పాల్వంచ కేటీపీఎస్ లో కూలింగ్ టవర్ల కూల్చివేత. నేలమట్టమైన ఎనిమిది కూలింగ్ టవర్లు. ఢిల్లీ హైకోర్టులో కేజ్రీవాల్ కు దక్కని ఊరట. సీబీఐ కేసులో కేజ్రీవాల్ పిటిషన్ను తిరస్కరించిన Delhi high court. Delhi coaching centre ఘటనను సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు. భద్రతపై జవాబు చెప్పాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు. భారత్ చేరుకున్న షేక్ హసీనా. సోదరితో కలిసి అగర్తలా చేరుకున్న హసీనా. అమెరికాలో ఆసక్తి రేపుతున్న పోల్ సర్వేలు. ట్రంప్ పై కమలా హారిస్ పై చేయి సాధిస్తారన్న సిబిఎస్ సర్వే. ఆర్థిక మాంద్యం భయంతో కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు. సెన్సెక్స్ పదిహేను వందలు, నిఫ్టీ నాలుగు వందల అరవైకి పైగా పాయింట్స్ పతనం.